హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. ధాన్యం కొనుగోలు కేంద్రాలకు కాంట్రాక్టర్లు సరిపడా లారీలను పంపించాలని, లేకుంటే చర్యలు తప్పవని యాదాద్రి Bhuvanagiri జిల్లా కలెక్టర్ హనుమంతరావు హెచ్చరించారు. వలిగొండ మండలం సంగెం ఐకేపీ, చౌటుప్పల్ మండలం నేలపట్ల పిఎస్ఎస్ ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఈరోజు ఎన్ని ధాన్యం కుప్పలు కొనుగోలు చేశారు, ఇంకా తేమ శాతం వచ్చిన ధాన్యం కుప్పలు ఎన్ని ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. ఎంత ఆలస్యమైనా ఉండి లైట్ ఏర్పాటు చేసుకుని తేమ శాతం వచ్చిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ఆదేశించారు. కొనుగోలు చేసిన ధాన్యాన్ని మిల్లులకు తరలించడానికి రోజు 4 లారీలు కేంద్రానికి వచ్చేలా చూడాలని సివిల్ సప్లై అధికారులను ఆదేశించారు. సరిపడా లారీలు పంపించకపోతే కాంట్రాక్టర్పై క్రిమినల్ కేసులు పెట్టి చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మిల్లర్లు ధాన్యం వచ్చిన వెంటనే హమాలీల ద్వారా లారీల నుండి అన్లోడ్ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒక లారీ కనపడుతుంది, ఇంకో రెండు లారీలు పంపాను. రెండు లారీలు ఉన్నాయి, ఇంకో రెండు లారీలు పంపి, ఇంకో రెండు లారీలు ఇక్కడే ఉన్న సెంటర్లో బయలుదేరి పంపను. నాటకాలు ఆడొద్దని చెప్పి ఆ కాంట్రాక్టర్ని. ఇవాళనే కాదు, రోజు గోకారం లారీకి కనీసం 6 లారీలు పంపాలా. ఒక సెంటర్ కారు, సెంటర్కి మీకు 6 లారీలు, చెరొక ఆరా,
చెరొక మూడు వచ్చినా పర్లేదు సార్.
చెరొక 3, చెరొక 4 పంపించమను.
రోజు మూడు వచ్చినా నడుస్తాయి మాకు.
వీళ్ళ మీద ఒత్తిడి పెడదాం. ఇప్పుడు లారీలు లేవని వీళ్ళు కాంటాలు వేయట్లే, మాయిచర్ వచ్చింది. లేదా వాడిని అరెస్ట్ చేయి, ఒక్కడన్నా అరెస్ట్ చేద్దాం. ఏది ఆ 4 పంపుతా అన్నాడు, ఒక్కొక్కటి అటు ఆడో సెంటర్ ఈడో సెంటర్ పంపిండు. ఎంత చేసినా ఇంతే ఉంది. గోకారం సెంటర్ 1కి ఎవ్రీడే 4 లారీలు ఒకదానికి, 4 లారీలు ఒకదానికి అని చెప్పు. ఎట్లా కట్టుకొడతాడు, 3 3 అని పంపిస్తాడు కనీసం చివరికి. సరే 4 రాకపోతే మాత్రం నాకు చెప్పాలా, ఎటు నాకు చెప్పడం కాదు వీళ్ళకి చెప్తున్నాను, నువ్వు చేయాలా వీళ్ళు చెప్పాలా అంతే. లేకపోతే నేను రైతులతోనే పెట్టించి లోపల ఇస్తుంది అంతే కథ. ఓకే.